Tollywood top choreographer Jani Master లైంగిక వేధింపుల కేసులో పోలీసులు దూకుడు పెంచారు. ఫిర్యాదు చేసిన మహిళా కొరియోగ్రాఫర్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. 376, 506, 323 సెక్షన్ల కింద కేసును ఫైల్ చేశారు నార్సింగ్ పోలీసులు. బాధితురాలిని ఆమె ఇంట్లో 3 గంటల పాటు ప్రశ్నించారు. తనను లైంగికంగా వేధించాడని, ప్రతిఘటిస్తే అవకాశం లేకుండా చేస్తానని బెదిరించాడని జానీ మాస్టర్ ఆయన భార్య తన ఇంటికి వచ్చి తనపై దాడి చేశారంటూ బాధితురాలు ఆరోపిస్తోంది. స్టేట్మెంట్ ను రికార్డ్ చేసిన పోలీసులు ఆమెను భరోసా సెంటర్ కు తరలించారు. మరోవైపు జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు క్రమంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది జనసేన. ఇక Telugu film chamber of commerce కూడా స్పందించింది. వివాదం తేలేంత వరకు జానీ మాస్టర్ ను డాన్సర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఫెడరేషన్ ను ఆదేశించింది. ఇటు పోలీసులు అటు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ప్యానెల్ తాజా వివాదంపై విచారణ చేపడుతున్నాయి. లైంగిక వేధింపుల ఆరోపణలు కేసుపై జానీ మాస్టర్ నుంచి ఇంకా స్పందన రాలేదు. గతంలోనే ఫిల్మ్ ఛాంబర్ కు జానీ మాస్టర్ వేధిస్తున్నారని ఫిర్యాదు వెళ్లింది. అప్పట్లో ఆయన ఆ మ్యాటర్ పై స్పందించారు కూడా. కానీ ఇప్పుడు స్పందించకపోవడంతో పలు అనుమానాలకు తావిస్తోందని పేర్కొంటున్నారు. ఇక అసోసియేషన్ కు సంబంధించి విభేదాలు, వివాదాల క్రమంలో జానీ మాస్టర్ పై ఫిల్మ్ ఛాంబర్ ఏర్పాటు చేసిన ప్యానెల్ కు ఫిర్యాదు వెళ్లింది. గత 2 వారాలుగా పరిశీలన ఉందన్నారు కమిటీ సభ్యులు. బాధితురాలు మొదట వర్క్ స్టేషన్ లో హెరాస్మెంట్ గురించి ఫిర్యాదు చేసిందన్నారు. అప్పట్లో బాధితురాలు సహా జానీ మాస్టర్ ఇద్దరి స్టేట్మెంట్ ను రికార్డ్ చేశామన్నారు. కానీ లైంగిక వేధింపుల వ్యవహారం ఇప్పుడు తెరపైకి వచ్చిందన్నారు. తాజాగా వివాదంపై కమిటీ విచారణ కొనసాగుతోందన్నారు. 90 రోజుల్లో క్లారిటీ వస్తుందన్నారు. డాన్సర్స్ అసోసియేషన్ పూర్తి సహకారం అందిస్తున్నారు. ప్రతి యూనియన్ విధిగా కంప్లైంట్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కొద్ది రోజుల క్రితమే కాస్టింగ్ కౌచ్ పై మలయాళ ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేగింది. హేమ కమిటీ రిపోర్టులో కీలక విషయాలున్నట్లుగా తెలుస్తోంది. మలయాళం వివాదం చల్లారకముందే ఇప్పుడు టాలీవుడ్ లో లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో టాలీవుడ్ లో కూడా ప్రభుత్వం విచారణ కమిటీ ఏర్పాటు చేసి ఇండస్ట్రీకి చెందిన పెద్దల పేర్లు కూడా బయటకు వస్తాయన్న చర్చ కూడా జరుగుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. అమర్,
శ్వేత, ప్రముఖ కోరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల కేసుకు సంబంధించి నార్సింగ్ పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. జానీ మాస్టర్ సంబంధించి లైంగికంగా వేధించడంతో పాటు అత్యాచారానికి పాల్పడ్డారంటూ కూడా ఆయన వద్ద పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న 21 ఏళ్ల యువతి మొదట ఏదైతే మహిళా విభాగం సంబంధించి డీజీ అయినటువంటి శిఖా గోయల్ కి ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత ఆమె సూచనల మేరకు కూడా రాయదుర్గం పిఎస్ లో కూడా కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు ఆయన మీద 0 ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేశారు. కేసును నార్సింగ్ ఠాణాకు బదిలీ చేశారు. నార్సింగ్ పోలీసులకు సంబంధించి లైంగిక దాడి, వేధింపులు, రక్త గాయాలయ్యేలా దాడి చేయడం వంటి సెక్షన్ల కింద కూడా నార్సింగ్ పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తును వేగవంతం చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రస్తుతం అంటే పోలీసుల కథనం ప్రకారం చూసుకుంటే 2015 నుంచి ఆమె కంటెస్ట్ చేయడానికి వచ్చింది. ఆ కంటెస్ట్ చేసే క్రమంలో ఒక ప్రోగ్రామ్ లో కంటెస్ట్ చేసేందుకు అవకాశం జానీ మాస్టర్ కల్పించాడు. ఆ తర్వాత హైదరాబాద్ కు వచ్చిన తర్వాత 2019 నుంచి కూడా జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఆ యువతి పనిచేస్తుంది. ముంబై షూటింగ్ సమయంలో కూడా అక్కడ హోటల్లోని ఓ గదిలో తనపై అత్యాచారం చేశాడు, లైంగిక వేధింపులకు పాల్పడాడంటూ కూడా పోలీసులకు ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఈ విషయాన్ని కూడా ఎక్కడైతే చెబితే ఆ ఉద్యోగం నుంచి తొలగించడంతో పాటు సినిమాల్లో ఎక్కడ కూడా అవకాశం లేకుండా పని దొరకకుండా చేస్తానంటూ కూడా ఆమె మీద బెదిరించినట్టు కూడా తెలుస్తుంది. అయితే దీంతో ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి అవకాశంగా తీసుకొని తరచూ షూటింగ్ జరిగే ప్రదేశాలు ఏవైతే ఉంటాయో అక్కడనే వేధించేవాడని, ఇటు వీటన్నిటి కూడా వ్యాన్ తో పాటు ఇంకా కార్లో కూడా బలవంత పెట్టేవాడని కూడా దీనికి సంబంధించి కూడా పూర్తిస్థాయిలో ఆమె స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. అయితే ఒప్పుకోకుంటే తన జుట్టు పట్టుకొని మరి కూడా దాడి చేసేవాడని, ఓ సందర్భంలో అద్దంతో నా ముఖంపై దాడి కూడా చేశారు. మాట వినకపోతే షూటింగ్ లొకేషన్ లోనే అందరి ముందు అవమానపరిచేవాడు, అసభ్యంగా తాకేవాడని కూడా తెలిపారు. అయితే మతం మారి తనను పెళ్లి చేసుకోవాలని చాలా సార్లు హింసించేవాడని కూడా ఆమె ఫిర్యాదులో కూడా పేర్కొన్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఇదే కాకుండా జానీ మాస్టర్ సంబంధించి వేధింపులు పెరగడంతో తాను సొంతంగా పనిచేయడం ప్రారంభించినట్లు ఫిర్యాదులో పేర్కొంది. ఆ జానీ మాస్టర్ ఈ రోజు ఆ రోజు అంటే తేడా లేకుండా ప్రతిరోజు కూడా ఇబ్బందులు పెట్టేవాడు. ఆ ఇబ్బందులు పెడుతున్న క్రమంలో సొంతంగా పనిచేయడం ప్రారంభించింది. ఆ తర్వాత ఇంట్లోకి రావడం, బెదిరించడం, జానీ మాస్టర్ భార్య తనపై కూడా చేయి చేసుకున్నట్టు కూడా ఆమె స్టేట్మెంట్ లో కూడా పేర్కొంది. ఈ ఫిర్యాదుకు సంబంధించి ఆ రాయదుర్గం పోలీసులో కేసు నమోదు కాగా నార్సింగ్ పిఎస్ కి ఆ కేసును బదలాయించారు. పలు శిక్షల కింద బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రస్తుతానికి అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే వేగవంతం చేశారు. అయితే దీనికి సంబంధించి జనసేన కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంది. జనసేన పార్టీలో అతని సంబంధించి ఎలాంటి యాక్టివిటీస్ ఉన్నట్టు కూడా జనసేన పార్టీ అధికారికంగా సోమవారం రోజే ప్రకటన కూడా విడుదల చేసింది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకు జనసేన పార్టీలో పార్టీలో ఎంట్రీ ఉండదంటూ కూడా ఇప్పటికే ఆ జనసేన ఆ పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. మరోవైపు ఫిలిం ఛాంబర్ సంబంధించి ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. ఆ జనసేన జానీ మాస్టర్ సంబంధించి ఆ తెలుగు ఫిలిం ఛాంబర్ కార్యదర్శి దామోదర్ ప్రసాద్ కూడా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. జానీ మాస్టర్ పై ఫిర్యాదులకు సంబంధించి పరిశీలనలో తీసుకున్నాం.
Right
ఆయనపై గతంలో కూడా 2013లో కూడా విచారణ కొనసాగింది. ప్రస్తుతానికైతే బాధిత మహిళకు సంబంధించి ఆమెను ఏదైతే వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారు. భరోసా కేంద్రానికి కూడా ఆమె స్టేట్మెంట్ తీసుకున్న ప్రస్తుతం తరలించారు. బాధితురాలు వద్ద ఉన్న ఆధారాలను కూడా నార్సింగ్ పోలీసులు ప్రస్తుతానికి సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు ఆ స్టేట్మెంట్ కి సంబంధించి కొంత ప్రైమరీ స్టేట్మెంట్ పూర్తి స్థాయిలో తీసుకుంది. ఇంకా పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ కి సంబంధించి సేకరించే పనిలో ప్రస్తుతం నార్సింగ్ పోలీసులు ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇంతవరకు అయితే జానీ మాస్టర్ నోటీసులు ఇవ్వలేదు. ఈ ఎవిడెన్స్ ఇచ్చే ఆధారంగానే, ఎవిడెన్స్ లో ఉన్న పూర్తి స్థాయిలో డాటా ఆధారంగానే నోటీస్ ఇస్తామంటూ కూడా నార్సింగ్ పోలీసులు అయితే చెప్తున్నారు.
right
శ్వేత.
right, thank you Amar. Tollywood top choreographer Jani Master లైంగిక వేధింపుల కేసులో పోలీసులు దూకుడు పెంచారు. ఫిర్యాదు చేసిన మహిళా కొరియోగ్రాఫర్ స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. 376, 506, 323 సెక్షన్స్ కింద కేసు ఫైల్ చేశారు నార్సింగ్ పోలీసులు. బాధితురాలిని ఆమె ఇంట్లో 3 గంటల పాటు ప్రశ్నించారు. తనను లైంగికంగా వేధించాడని, ప్రతిఘటిస్తే అవకాశాలు లేకుండా చేస్తానని బెదిరించాడని జానీ మాస్టర్ ఆయన భార్య తన ఇంటికి వచ్చి తనపై దాడి చేశారంటూ బాధితురాలు ఆరోపిస్తోంది. స్టేట్మెంట్ ను రికార్డ్ చేసిన పోలీసులు ఆమెను భరోసా సెంటర్ కు తరలించారు. రటిక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి.
శ్వేత, ఏదైతే జానీ మాస్టర్ కి సంబంధించినంత వరకు ఆయన ప్రస్తుతం ఎన్నికల ముందు ఆయనకు జనసేనలో ప్రచార కమిటీ బాధ్యతలను అప్పగించారు. ఈ నేపథ్యంలో జనసేన పార్టీ నుంచి ఎప్పుడైతే ఈ కేసుకి సంబంధించినటువంటి వివరాలు నమోదయ్యాయో ఎఫ్ఐఆర్ అయిన వెంటనే జనసేనకి సంబంధించినటువంటి పార్టీ కార్యక్రమాలలో పాల్గొవద్దు అంటూ ఒక ఇది ప్రెస్ నోట్ ఇవ్వడము, అలాగే ఆయనకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. జానీ మాస్టర్ కి సంబంధించినటువంటి అంతవరకు ఒక మెగాస్టార్ కుటుంబానికి కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్కి కూడా అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తిగా పేరుంది. ఈ నేపథ్యంలో ఈ వివాదాల నేపథ్యంలో పార్టీకి సంబంధించిన అంశంగా వ్యక్తిగత విషయాలు పక్కన పెడితే పార్టీకి సంబంధించినంత వరకు క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఈ పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండాలి. పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాల్లో కావచ్చు, అలాగే పార్టీకి సంబంధించినటువంటి అంశాలు వేటిలోనూ కూడా పాల్గొవద్దు అంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక జనసేన పార్టీకి సంబంధించినంత వరకు కూడా ఈ ఏవైతే పార్టీ అఫైర్స్ ఉంటాయో పార్టీ అఫైర్స్ నుంచి జానీ మాస్టర్ దూరంగా ఉండాలి. అయితే పార్టీ నుంచి సస్పెన్షన్ అనేది అయితే ఇంకా చేయకపోవడం పైన కూడా కొంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు వస్తూ ఉన్నాయి. ఏదైతే జనసేన పార్టీలో క్రమశిక్షణ చర్యల్లో భాగంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొవద్దు అంటూ కేవలం ఆదేశాలు ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటే పవన్ కళ్యాణ్ కూడా దీనిని సమర్థిస్తున్నారు అంటూ కూడా కొంత ఒక వివాదాస్పదమైన విషయం అయితే వస్తున్న నేపథ్యంలో దీనిపైన జనసేన పార్టీ కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ కావచ్చు ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాల్సిన అంశం. ఇక జనసేన పార్టీ నుంచి అయితే ఇప్పటి వరకు కేవలం పార్టీ కార్యకలాపాల్లో పాల్గొవద్దు, పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి దీంట్లో కూడా ఆయనకి సంబంధం లేదు అంటూ కూడా ఏదైతే ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగానే ముందుకు వెళ్తున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఏదైతే పార్టీకి సంబంధించి కావచ్చు, అలాగే ఈ వివాదం ఏదైతే జానీ మాస్టరు అతని వైఫ్ ఇద్దరు కూడా నన్ను వేధించారు అంటూ అసిస్టెంట్ డాన్స్ మాస్టర్ ఇచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి వివరాలపైన జనసేన పార్టీ సస్పెండ్ చేస్తుందా లేదా అనే అంశం కూడా కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పాలి Shweta.
Right Kanthi, thank you. ఇక జానీ మాస్టర్ పై లైంగిక వేధింపుల ఆరోపణల క్రమంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది Janasena. Telugu film chamber of commerce కూడా స్పందించింది. వివాదం తేలేంత వరకు జానీ మాస్టర్ ను డాన్సర్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఫెడరేషన్ ను ఆదేశించింది. ఇక ఇటు పోలీసులు అటు ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ప్యానెల్ తాజా వివాదంపై విచారణ చేపడుతున్నాయి. లైంగిక వేధింపుల ఆరోపణలు కేసుపై జానీ మాస్టర్ నుంచి ఇంకా స్పందన రాలేదు. గతంలోనే ఫిల్మ్ ఛాంబర్ కు జానీ మాస్టర్ వేధిస్తున్నారని ఫిర్యాదు వెళ్లింది. అప్పట్లో ఆయన ఆ మ్యాటర్ పై స్పందించారు కూడా. కానీ ఇప్పుడు స్పందించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోందని పేర్కొంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఫిల్మ్ రిపోర్టర్ లక్ష్మీనారాయణ అందిస్తారు. లక్ష్మీనారాయణ, ఇప్పటికే ఇటు ఫిల్మ్ అసోసియేషన్ కూడా దీని మీద చర్యలు తీసుకుంటుంది. ఇటు బాధితురాలి స్టేట్మెంట్ ని కూడా రికార్డ్ చేశారు. నెక్స్ట్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇద్దరు కొరియోగ్రాఫర్ల మధ్య జరుగుతున్న వివాదం అది రోజు రోజుకు పెరుగుతా ఉంది. ఒక పక్క పోలీస్ స్టేషన్ లో విచారణ జరుగుతుంటే మరో పక్క తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సెక్సువల్ హరాస్మెంట్ రెడ్రెసల్ కమిటీ అనేది ఝాన్సీ చైర్మన్ గా ఉంది. ఆ కమిటీ కూడా విచారణ జరుపుతా ఉంది. అయితే ఇప్పటికే ఎవరైతే లేడీ కొరియోగ్రాఫర్ ఉందో ఆమె దగ్గర నుంచి ఈ కమిటీ స్టేట్మెంట్ కూడా తీసుకోవడం జరిగింది. రేపు పోలీసులు కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. రేపు జానీ అంటే ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో జానీ మాస్టర్ కు ఆయనకు పోలీసులు నోటీస్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. 90 రోజుల పాటు విచారణ జరుగుతుంది. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ 90 రోజుల పాటు విచారణ జరుపుతుంది. 90 రోజుల తర్వాత 90 రోజులు విచారణ పూర్తయిన తర్వాత నివేదిక ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ లోపే జానీ మాస్టర్ స్టేట్మెంట్ ను కూడా వాళ్ళు కమిటీ రికార్డ్ చేసే అవకాశం ఉంది. Shweta.
Right, thank you Lakshminarayana.